Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
నాకు ఒక ఐదారు కుర్చీలు వెనుక గద్దె మీద. సార్ మహేష్, మీరు కూడా మీరు కూర్చోండి. మీ అందరి తరఫున ఉన్నాడు కదా. ఈరోజు కూడా చెప్తా ఉన్నా, మరి ముందు తరం వాళ్ళు ఇక్కడ యువకులు చాలా మంది ఉన్నారు, అన్ని వాళ్ళ నుంచి పాత్రికేయ మిత్రులు అయితే అంతా ఎక్కువ పడాలి. ఒక్కసారి మీరే వెళ్ళి ధర్మ సముద్రంకి వెళ్ళి చింతకుంటకి వచ్చే కావచ్చు, కర్ణాటకకి వెళ్ళి చింతకుంటకి వెళ్ళి వచ్చే కావచ్చు. కర్ణాటక అంటే మీకు తెలియదు కావచ్చు, ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా కూడా జగిత్యాల అంతర్గాం విలేజ్. అంతర్గాం రాంపురం గుట్టలకి వెళ్ళి అంతర్గామకి వస్తే అంతర్గామకి వెళ్ళి ఆసింగ్ చెరువు అందరూ, అది రైల్వే దాంట్లో పోయింది, లింగం చెరువు, కర్ణంకుంట, అక్కడికి వెళ్ళి చింతకుంట, చింతకుంటకి వెళ్ళి కళ్ళపల్లి చెరువు, అట్లా పోతాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఆక్రమణ. ఇవన్నీ నేను రాజకీయాలకు వచ్చి వాస్తవానికి 2014 చివరి వచ్చినా కానీ నేను గెలిచింది ఎప్పుడబ్బా? 2018 డిసెంబర్. 2020 జనవరి వరకు మున్సిపాలిటీలు ఎవరున్నారండి? జీవన్ రెడ్డి గారు తమ్ముడు భార్యనే కదా. 2020 జనవరి వరకు ఇది ఏంది? ఇది 26 జనవరి నడుతుంది, అంటే ఆరేళ్ళు అయింది. ఆరేళ్లలో మున్సిపాలిటీ వచ్చినాక ఏం జరిగింది? 3 నెలలు అయిందో లేదో 2 సంవత్సరాలు కరోనా, 2 సంవత్సరాలు కరోనా. ఆ కరోనా అయిపోయి మళ్ళీ కొద్దిగా పనులు మొదలుపెట్టో లేదో పైసలు లేవు. ఆ టైంలో ఇక రాజకీయం మీకు తెలుసు, మున్సిపాలిటీలో రాజకీయం జరుగుతాయి సహజం. ఇవన్నీ నేను ఎవ్వరు విమర్శిస్తలేదు, ఎందుకంటే విమర్శిస్తే వచ్చేది కాదు, వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది తప్పక చెప్పాలి మీడియా. ఎలక్షన్స్ వచ్చినాయి, ప్రభుత్వం పోయింది. 7 నెలల వరకు నేను ప్రభుత్వం దూరంగా ఉన్నా. మరి సీనియర్ నాయకులకైతే మరి ఎమ్మెల్సీ పదవిలో కూడా ఉండ్రి, చాలా పెద్దవారు చేస్తుండే ఇట్లాంటి పనులన్నీ. 7 నెలలు చాలు, ఎందుకంటే తర్వాత కూడా ఇంకా ఏడాది కూడా ఎమ్మెల్సీ ఉండే. నేను వచ్చిన కావచ్చు ప్రభుత్వానికి దగ్గర, ఇంకా ఏడాది దాకా కూడా ఎమ్మెల్సీ పదవి ఉండేది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చంటే ఏడాది నెలల్లో మనకి ఎమ్మెల్సీ పదవి ఉండే. మాజీ మంత్రి, అత్యంత అనుభవజ్ఞులు, ఎన్నో సంబంధాలు ఉన్నాయి. మరి ఎందుకు ఎమ్మెల్యే గారిని పని మొదలు పెట్టలేదు?